ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఉద్యోగుల సమస్యలు ఇంకా పరిష్కారం కాకపోవడంతో ఉద్యోగ సంఘాలు నిరసనలను తీవ్రతరం చేస్తున్నాయి. D A dearness allowance, D R dearness relief, P R C pay revision commission బకాయిలపై ప్రభుత్వం నుంచి స్పష్టమైన ప్రకటన రాకపోవడంతో ఉద్యోగులు ఆందోళన బాట పట్టారు. ఉద్యోగ పెన్షన్ సంఘాలు ప్రభుత్వానికి తమ ప్రధాన డిమాండ్లను తెలియజేశాయి. రెండు వేల ఇరవై నాలుగు జనవరి నాటికి కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన నాలుగు శాతం డిఏను రాష్ట్ర ప్రభుత్వం కూడా మూడు పాయింట్ అరవై నాలుగు శాతంగా ప్రకటించాలని, అలాగే జూలై రెండు వేల ఇరవై నాలుగు నాటి డిఏ డిఆర్ కేంద్రం మూడు శాతం ప్రకటించగా రాష్ట్ర వాటా రెండు పాయింట్ డెబ్బై మూడు శాతం ప్రకటించాల్సి ఉంది. మొత్తంగా ఆరు పాయింట్ ముప్పై ఏడు శాతంగా డిఏ మరియు డిఆర్ మంజూరు చేయాలని ఉద్యోగులు డిమాండ్ చేస్తున్నారు. అలాగే గత ఐదు సంవత్సరాలుగా చెల్లించాల్సిన D A, D R, retirement benefits, leave encashment బకాయిలు ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి. సుమారుగా ఇరవై ఒక వేల కోట్లకు పైగా బకాయిలు పేరుకుపోయాయని అంచనా. వీటిని వెంటనే విడుదల చేయాలని ఉద్యోగులు కోరుతున్నారు. అలాగే పన్నెండవ పీఆర్సీని వెంటనే ఏర్పాటు చేసి కనీసం ముప్పై శాతం మధ్యంతర భృతి ఐఆర్ ప్రకటించాలని ఉద్యోగ సంఘాలు కోరుతున్నాయి. పన్నెండవ పీఆర్సీ జూలై రెండు వేల ఇరవై మూడు నాటికి ప్రారంభం కావాల్సి ఉంది. గత ప్రభుత్వం రిటైర్డ్ ఐఏఎస్ అధికారి మన్మోహన్ సింగ్ నేతృత్వంలో కమిషన్ ఏర్పాటు చేసింది. అయితే ఆయన కమిషన్ నుంచి వైదొలగడంతో నివేదిక అందడం ఆలస్యమైంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే పన్నెండవ పీఆర్సీని ఏర్పాటు చేయాలి లేదా మధ్యంతర భృతి ప్రకటించాలని ఉద్యోగులు డిమాండ్ చేస్తున్నారు. అలాగే పెన్షనర్లకు సైతం రిటైర్మెంట్ బకాయిలు, డిఏ, గ్రాట్యుటీలను వెంటనే చెల్లించాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ఉద్యోగ సంఘాలు ఆందోళనలు ముమ్మరం చేసి ప్రభుత్వానికి వినతి పత్రాలు అందజేస్తున్నాయి. అలాగే అంగన్వాడీ కార్యకర్తలు కూడా తమ సమస్యలు పరిష్కారం కోసం నిరసనలకు దిగారు. తమను శాశ్వత ఉద్యోగులుగా గుర్తించాలని, వేతనాలు పెంచాలని డిమాండ్ చేస్తున్నారు. గుజరాత్ High court తీర్పును అనుసరించి అంగన్వాడీ సిబ్బందిని ఆరు నెలల్లో శాశ్వత ఉద్యోగులుగా గుర్తించాలని ఏపీ ప్రభుత్వాన్ని కోరుతున్నారు. అంగన్వాడీ మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా మార్చాలని, మినీ సెంటర్ వర్కర్లకు మెయిన్ వర్కర్లతో సమానంగా వేతనాలు చెల్లించాలని డిమాండ్ చేస్తున్నారు. అలాగే యాప్ల భారాన్ని తగ్గించాలని, సహాయకులకు టీచర్లుగా ప్రమోషన్లు కల్పించాలని కోరుతున్నారు. అలాగే పీటీడీ ఉద్యోగులు తమ డే అండ్ నైట్ అలవెన్సులు పెంచాలని, రిటైర్మెంట్ బకాయిలు వెంటనే చెల్లించాలని కోరుతున్నారు. ఇక సిపిఎస్ ఉద్యోగులు కూడా తమ సమస్యల కోసం ఆందోళనలు చేస్తున్నారు. జిఎల్ఐ, జీపీఎస్ లోన్లు, ఉద్యోగుల సేవల రుణాలు, మెచ్యూరిటీ బకాయిలు చెల్లింపులు వంటి ఆలస్యమవుతున్నాయని ఉద్యోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సరెండర్ లీవ్ బకాయిలు, లీవ్ ఎన్కాష్మెంట్ బకాయిలను కూడా వెంటనే చెల్లించాలని డిమాండ్ చేస్తున్నారు. ప్రభుత్వం ఈ డిమాండ్లపై ఇంకా స్పష్టమైన ప్రకటన చేయలేదు. ఉద్యోగ సంఘాలు అనేక వినతి పత్రాలు సమర్పించినా ప్రభుత్వం నుంచి స్పందన కరువైంది. త్వరలో ప్రభుత్వం ఉద్యోగ సంఘాలతో చర్చలు జరిపి సమస్యలను పరిష్కరిస్తుందని ఉద్యోగులు ఆశిస్తున్నారు.
అయితే సమస్యల పరిష్కారం ఆలస్యమైతే ఉద్యోగులపై ఆర్థిక భారం మరింత పెరిగే అవకాశం ఉంది. పెన్షనర్లు, రిటైర్డ్ ఉద్యోగులు సైతం ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పెరుగుతున్న ధరలకు అనుగుణంగా డిఏను పెంచాలని డిమాండ్ ఉద్యోగులు డిమాండ్ చేస్తున్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి ఆరు పాయింట్ ముప్పై ఏడు శాతం డిఏను ప్రకటించాలని కోరుతున్నారు. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు, ఆందోళనలు మరింత తీవ్రమయ్యే అవకాశం ఉంది. దీనివల్ల ప్రభుత్వ సేవలకు అంతరాయం కలిగే ప్రమాదం ఉంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే ఉద్యోగ సంఘాలతో చర్చలు జరిపి సమస్యలను పరిష్కరించాలని ఉద్యోగులు కోరుతున్నారు.